వ్యవసాయ శాఖ అధికారుల కనుసన్నల్లో కొంతమంది ఫర్టిలైజర్ వ్యాపారులు అక్రమార్జన ధ్యేయంగా అవస్థలు పడాల్సి వస్తుందని రైతులు ఆరోపిస్తున్నారు. నకిలీ విత్తనాలు, కాలం చెల్లిన విత్తనాలు విక్రయిస్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని క్యాసారం గ్రామంలో తుమ్మలింగం లక్ష్మీ నరసమ్మ దంపతులు 2 ఎకరాల టమాటా తోట వేశారు. కూరగాయల పంటలు పండించుకొని జీవనం సాగించాలని ఆశపడిన వారికి కన్నీరే మిగిలింది. గత 3 మాసాల క్రితం గజ్వేల్ పట్టణంలోని జ్యోతి ఫర్టిలైజర్లో తనకు కావాల్సిన టమాటా విత్తనాలు అడిగాడు రైతు. వ్యాపారి తనకు నచ్చిన టమాటా విత్తనాలు ఇచ్చాడు. అవి కాస్త కాలం చెల్లిన విత్తనాలు విక్రయించాడు. రైతు తుమ్మలింగం వ్యాపారి మాటలు నమ్మి తన 2 ఎకరాల భూమిలో టమాటా పంట వేశాడు. గత 20-30 రోజుల క్రితం టమాటా పంటకు అధిక ధరలు ఉండడంతో తను వేసిన పంట దిగుబడి వస్తుందని రైతు 100 కళ్లతో ఎదురుచూశాడు. కాలం గడిచిపోయినా పంట దిగుబడి రాకపోవడంతో గ్రామస్తులకు, వ్యవసాయ అధికారులకు తన గోడు వెళ్లబోసుకున్నాడు. వ్యవసాయ అధికారి మాత్రం తనకేమీ పట్టనట్లు, ఏమైనా సమస్యలుంటే వ్యాపారితోనే నేరుగా సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పాడని రైతు ఆవేదన చెందాడు. గత 15 రోజుల నుండి తనకు న్యాయం జరిగేలా చూడాలని గ్రామస్తులను వేడుకోగా గ్రామస్తులందరూ కలిసి విత్తనాల వ్యాపారాన్ని నిలదీయగా పంట నష్టపోయినందుకు నష్టపరిహారం చెల్లిస్తానని తెలిపాడు.
జ్యోతి జ్యోతి ఫర్టిలైజర్ తీసుకొని 2 నెలలు అవుతుంది. పెట్టి నెల నెల వెళ్ళిపోయింది. మాతోటి పెట్టిన కూడా ఖాతా అమ్ముకుర్రు ఇక్కడ. మేము అడిగిన సహా అడిగినాము. ఆయన హిందుస్థాన్ కంపెనీ అని ఇచ్చిండట మంచిదని అన్న ఆయన దుకాణంలో తెచ్చినాము. ఆయన ఇస్తున్నామే. ఆయన ఇస్తే కవర్ అవుతుందో ఏమో, చేను కవర్ అవుతుందో ఏమో అని బాధ పడలేక తెచ్చినాము. ఒక్కొక్కసారి 10,000 కట్టిన నేను.